Hello friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు మరో రెండు మూడు రోజులలో ఉచిత బస్సు స్టార్ట్ చేయబోతున్నారండి. ఈ ఉచిత బస్సుతో పాటు మహిళలకు మరో ఊహించని శుభవార్త అందింది. ఈ శుభవార్త మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి గుడ్ న్యూస్గా చెప్పచ్చు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఎల్లుండి అంటే ఆగస్టు పదహైదవ తారీఖున ఉచిత బస్సుతో పాటు మహిళలకు ఈ పదహైదు వందల పథకానికి సంబంధించి కూడా శుభవార్త చెప్పారండి. మీరు మహిళలు అయి ఉంటే లేదా పద్దెనిమిది ఏళ్ళు పూర్తయిన వారు మీ ఇంట్లో ఎవరైనా మహిళలు ఉంటే ఈ వీడియోని మిస్ అవ్వకుండా లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇటువంటి పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకుంటుండొచ్చు. అందువల్ల వీడియోని లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ యొక్క పద్దెనిమిది వందల రూపాయలు ముఖ్యంగా ప్రతి నెల వేసేటువంటి డబ్బులకు సంబంధించి మహిళలు చాలామంది ఎదురు చూస్తుంటారు కాబట్టి ఈ వీడియో మరికొంతమందికి కొత్త వాళ్ళకు తెలిసే అవకాశం ఉండాలి కాబట్టి కింద కొత్తగా హైప్ అనే ఆప్షన్ వచ్చింది. ఈ హైప్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే కొత్త వాళ్ళకు కూడా మన వీడియో చేరుతుంది. ఇది ఫ్రెండ్స్ వస్తున్న అప్డేటు. ఇక మనం మెయిన్ విషయంలోకి వెళ్దాం. మెయిన్ విషయంలోకి వెళ్తే ఆగస్టు పదహైదవ తారీఖున రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు భారీ బహిరంగ సభ నిర్వహించి మహిళలకు ఉచిత ఉచిత బస్సుకు సంబంధించి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకటిస్తూ వారికి కొత్తగా కార్డులు ఇస్తూ ఎవరు అర్హులు, రాష్ట్రం అంతటా ఎక్కడెక్కడ తిరగచ్చు, ఏ ఏ బస్సులకు సంబంధించి మనకు ఉచితంగా ఇస్తారు, ఇటువంటి వివరాలన్నీ పూర్తిగా తెలియజేసిన తర్వాత మనకు మహిళలకు సంబంధించి ఆడబిడ్డ నిధి పథకంపై గుడ్ న్యూస్ చెప్పనున్నారండి. ఈ వినాయక చవితిని పురస్కరించుకొని మహిళలకు సంబంధించి ఆడబిడ్డ నిధి కింద వేసేటువంటి ఈ పదహైదు వందల రూపాయల పథకాన్ని త్వరలోనే విడుదల చేయబోతున్నారు. మనకు ఈ నెల చివరాఖరికి అంటే ఆగస్టు ఇరవై ఏడో తారీఖున వినాయక చవితి కదా, వినాయక చవితి పండుగ కల్లా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ముఖ్యమైన డాక్యుమెంట్స్ అయితే చెప్పారండి రాష్ట్ర ప్రభుత్వం. Caste income certificate S C, S T, B C, minority వర్గాలకు ఈ నాలుగు వర్గాలకు ఇస్తారు కాబట్టి ఎస్ క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ సిద్ధం చేసుకోమని చెప్పారు. క్యాస్ట్ ఇన్కమ్తో పాటుగా బ్యాంక్ అకౌంటు, ఆధార్ నెంబరు, ఇక రేషన్ కార్డు, దాంతోపాటు ఈ యొక్క ఆధార్ కార్డు ఇవ్వాల్సి ఉంటుందండి. ఇవన్నీ కూడా ఈ ఆగస్టు ఏదైతే ఇరవై ఏడో తారీఖు ఉంటుందో వినాయక చవితి చివరికల్లా ఇవ్వాల్సి ఉంటుందండి. ఇచ్చిన వారికి మనకు వచ్చే నెల నుంచి కూడా ఈ యొక్క దసరా నుంచి కూడా ప్రతి ఒక్క మహిళకు కూడా పదిహేను వందల రూపాయలు అయితే వేయబోతున్నారు. ఇది మనకు అంతున్న అప్డేటు. ఎల్లుండి మాత్రం ఉచిత బస్సు వస్తుంది, త్వరలో పదిహేను వందలు కూడా రాబోతుంది. ఈ యొక్క క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ దాదాపుగా నెల రోజులు పడుతుంది కాబట్టి ఎవరైతే మాకు క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ లేదనుకుంటున్నారో వారు వెంటనే అప్లై చేసుకొని సిద్ధంగా పెట్టుకుంటే మీకు కూడా పదిహేను వందల రూపాయలు వస్తుంది.